ఆంధ్రాలో సంక్రాంతి పండగ బ్రహ్మాండంగా చేసుకుంటారు. సంవత్సరంలో ఎప్పుడు ఊరికి పోలేని వాళ్ళు కూడా సంక్రాంతి పండగకి తప్పకుండా పోతారు. ఆంధ్రాలో అంత గ్రాండ్గా చేస్తారు సంక్రాంతి. అందుకే పట్టణాల నుంచి ఆంధ్రాకు పోయే జనాలతో రెండు రోజుల ముందు నుంచే ఫుల్ ట్రాఫిక్ అవుతుంది. ఇప్పుడు సంక్రాంతి పండుగ ఏం లేదే కెట్టు, ఎందుకు ఇప్పుడు ఆ మ్యాటర్ చెప్తున్నావు అని మాత్రం నన్ను అడగాకండి. సంక్రాంతి పండగకి పోయేదానికంటే ఎక్కువ మంది పోతున్నారు, అప్పటికంటే ఎక్కువ ట్రాఫిక్ అవుతుంది. కావాలంటే చూడండి ఎందుకో.
ఇది హైదరాబాద్ కేంచి విజయవాడకెల్లా పోయేటి తొవ్వల్లున్న పంతంగి టోల్ గేట్ కాడ, ఇది నకరికల్లు పక్క పాయింట్ ఉన్న కొర్లపాడు టోల్ గేట్ కాడ, ఇది చిల్లకల్లు టోల్ గేట్ కాడ. ఇట్ట ఏడ చూసినా కిలోమీటర్ల కమానం ఆయన బండ్లు, గంటల కమానం పట్టింది టోల్ గేట్లు దాటేతందుకు. ఇసుక పోస్తే రాలనని బండ్లతోని రోడ్ల మీద కాలు పెట్ట సందు లేకుండా అయింది ట్రాఫిక్. ఇప్పుడు పండగేం లేదు కదా, ఎందుకు గట్ట ట్రాఫిక్ జామ్ అయింది అనుకోకూరి. ఎందుకు లేదు, ఉన్నది పండుగ ఉన్నది, అవు ఓట్ల పండుగ నడుస్తున్నది. అందుకనే ఇగో ఇట జాతరకు కదిలినట్టే కదిలిరు పబ్లిక్. ఓట్లేసేటందుకు సొంతూళ్లకు బండ్లు కట్టిర్రు. ఇగో ఇట్ట కార్లల్లో పోయేటోళ్ళు కార్లల్లా, బస్సుల్లో పోయేటోళ్ళు బస్సుల్లా, బండ్ల మీద పోయేటోళ్ళు బండ్ల మీద, ఎవరు ఇకమతికి తగ్గట్టాళ్ళు బండ్లు కట్టుకొని బయలుదేరిర్రు. రెండో శనివారం, ఐతారం, సోమవారం మూడొద్దులు సెలవులున్నాయి. ఇటు పొల్లగాళ్ళ బల్ల కోటి సెలవులుండుతోని అట్టపోతే ఇంటికి పోయినట్టుంటది, అవ్వయ్యను చూసినట్టుంటది, చుట్టపక్కలను చిన్నప్పటి దోస్తులను కలిసినట్టుంటది, ఓట్లేసినట్టుంటది అనుకుంటున్నట్టున్నారు. అందుకనే ఇగో ఇట్ట పట్నాలను ఇడిచిపెట్టి పల్లెల బాట పట్టిర్రు పబ్లిక్. అంతకంటే ముందుగాల పట్నం పోలిమేర దాటేటందుకు కన్న తిప్పలైందట బండ్లు నడిపేటోళ్లకు. ఎల్బీ నగర్ కేంచి ఔటర్ రింగ్ రోడ్డు దనక కాలు పెట్ట సందు లేకుండా అయిందట ట్రాఫిక్. ఇరకబట్టి జామైనాయట బండ్లన్నీ. రైల్వే స్టేషన్ల కాడ కూడా గట్టిగానే గుమిగూడిరు పబ్లిక్. ఇక ఇది ఇట్టుంటే ఇటు బయట దేశాలకేంచి కూడా ఈ పారి ఓట్లేసేటందుకు బగ్గనే గదిలొస్తున్నారు పబ్లిక్. గిట్లా బస్సులు, రైళ్లు, గాలి మోటార్లు ఏది ఉంటే అది పట్టుకొని వస్తున్నారు పబ్లిక్ ఓట్లేసేటందుకు. జోరుగున్నది పోరి ఈ పారి ఓట్ల జాతర.